ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం పహల్గాం ఉగ్రదాడి. రచన బి స్వాతి కరుణాకర్. కాశ్మీరు అందాల ప్రకృతి సోయగం నేడు మారింది రక్తపు మడుగుల ప్రవాహం. పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రవాదుల దాడి అందరి మనసులలో రేపింది తీరని అలజడి. మారింది ఉగ్రవాదుల చేత మారణకాండగా, పొట్టన పెట్టుకుంది అమాయక జీవుల బలిదానాలుగా. కర్త ఎవరో కర్మ ఎవరో తెలియని సందర్భమా? మతముపై ఆపేక్షతో ఇంత ఘాతుకమా? ఎక్కడుంది విశ్వశాంతి అనే ప్రశాంత జీవనం? అపోహలో బతికి బలి అవుతున్నారు సామాన్య జనం. ఎప్పటికి ఆగుతాయి ఈ ఉగ్రవాదుల కార్యాచరణం? ఎప్పటికి దొరుకుతుంది విశ్వశాంతి అనే పదానికి నిర్వచనం? ధన్యవాదములు.